గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. గణేష్ గారు ఒక మంచి సందేహం అడిగారు. దీని గురించి ఖచ్చితంగా వీడియో చేయాల్సింది, ఎందుకంటే ఇది అందరికీ కూడా ఉపయోగపడే సందేహం. కుబేరుడు లక్ష్మీదేవి కలిపి పూజ చేయవచ్చా? కుబేరుడు యక్షుడు, లక్ష్మీదేవి దేవత. ఈ కాంబినేషన్ నాకు అర్థం కాలేదు, వివరించగలరు. సందేహము. ఈ రోజుల్లో ప్రతి గుళ్ళో, శివాలయంలో, విష్ణు ఆలయాల్లో, అమ్మవారి ఆలయాల్లో నవగ్రహ విగ్రహాలు ఖచ్చితంగా స్థాపిస్తున్నారు. అవసరమా? శాస్త్ర సమ్మతమేనా? వివరించగలరు. గణేష్ గారు, ముందుగా మీకు ధన్యవాదములు. ఎందుకంటే రెండు ప్రశ్నలు కూడా చాలా చాలా చక్కని ప్రశ్నలు. మీకు మాత్రమే కాదు, ఈనాడు హిందూ సమాజానికి చాలా గొప్పగా ఉపయోగపడే ప్రశ్నలు ఇవి. ఎంత మంచి సందేహాలు వెలిబుచ్చారంటే మీరు జిజ్ఞాసులని నేను భావిస్తున్నాను. తెలుసుకోవాలని ఎంతో శ్రద్ధ, అయ్యో ఇలా జరుగుతుంది ఏమిటి అనే ఒక ఆవేదన కూడా ఉంది ఈ సందేహాల వెనుక. కాబట్టి తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన హిందూ బంధువులందరూ కూడా ఈ సందేహాలకు ఖచ్చితంగా సమాధానం తెలుసుకొని తీరాలి. కుబేరుడు యక్షుడు, లక్ష్మి దేవత. ఇప్పుడు లక్ష్మీ కుబేర పూజ, లక్ష్మీ కుబేర వ్రతము, లక్ష్మీ కుబేర దీపాలు, కుబేర కుంకుమ, కుబేర యంత్రము, లక్ష్మీ కుబేర యంత్రము, ఇవన్నీ కూడా బాగా యూట్యూబ్లో, సోషల్ మీడియాలోనూ, ఇన్స్టాగ్రామ్ వీటిల్లో బాగా ప్రచారం అవుతున్నాయి. అలాగే కొన్ని భక్తికి సంబంధించిన టీవీ ఛానల్స్లో కూడా వీటిని అమ్ముతూ టెలిమార్కెటింగ్ ఏదో అంటారు కదా, యాడ్స్ వస్తూ ఉంటాయి. ఇవి మీ ఇంట్లో పెట్టుకుంటే 3 రోజుల్లో కష్టాలు పారిపోతాయి, కొనుక్కోండి, ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఇలాంటివి వస్తూ ఉండేవి. ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చాయనుకోండి, సోషల్ మీడియా బాగా అందరు ఫోన్లో చూసుకుంటున్నారు. ఇలాంటి ప్రచారాలు, వీడియోలు ఎక్కువ చేస్తున్నారు. భగవద్గీత 17వ అధ్యాయం 4వ శ్లోకంలో పరమాత్ముడు ఏం చెప్పాడు? యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాహ ప్రేతాన్ భూతగణాంశ్చాని యజంతే తామసా జనాః. దీనికి తాత్పర్యం, సాత్వికులు దేవతలను పూజిస్తారు, రాజసీకులు రజోగుణం ఉన్నవాళ్ళు యక్షరాక్షసులను, అలాగే ఇతర తామస జనులు తామస గుణం ఉన్నవాళ్ళు ప్రేతాలను, భూతాలను, భూతగణాలను పూజిస్తారు. దీనికి శంకర భగవత్పాదులు వారి భాష్యం ఏంటి? యజంతే పూజయంతి సాత్వికాః సత్వనిష్టాః దేవాన్. సత్వనిష్ట కలిగిన వాళ్ళు దేవతలను పూజిస్తారు. యక్ష రక్షాంసి రాజసాహ, యక్షరాక్షసులను రజోగుణం ఉన్నవారు పూజిస్తారు. ప్రేతాన్ భూతగణాంశ్చ సప్తమాతృకాదీంశ్చ అన్యే యజంతే తామసాహ జనాః. తమోగుణం ఉన్న జనులు ప్రేతాలను, భూతగణాంశ్చ భూతగణాలను, సప్తమాతృకాదీంశ్చ సప్తమాతృకలను వీటన్నిటినీ పూజిస్తారు. క్లియర్గా భగవద్గీతా శాస్త్రం చెప్తుంది. భగవద్గీత పరమ ప్రమాణం. ఎన్ని సాంప్రదాయాలు ఉన్నాయో, ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయో, అన్ని సాంప్రదాయాలు సిద్ధాంతంలోనూ ఉన్న పారంపరాగతంగా వస్తున్న ఆచార్యులందరూ కూడా భగవద్గీత పరమ ప్రమాణము అని ప్రస్తుతించారు. 4 వేదాల అలాగే ఉపనిషత్తుల సారం భగవద్గీత. కాబట్టి పరమ పూజ్యులైన ఆదిశంకర భగవత్పాదులు వారు కూడా భగవద్గీతకి భాష్యం రాశారు. ఆ భాష్యంలో క్లియర్గా వారు కూడా అదే చెప్పారు. సత్వగుణం ఉన్న వారికి ఆధ్యాత్మిక సాధనా బాట బాగా సరళంగా ఉంటుంది, జ్ఞానం వాళ్ళలో బాగా అభివృద్ధి చెందుతుంది, భౌతిక విషయాల పట్ల చక్కటి వైరాగ్యాన్ని అలవరుచుకుంటారు. తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి ఈ సంసారంలో. సత్వగుణంతో ఉండి దైవాన్ని ఆరాధించి దైవాన్ని పొందడం కోసం భగవత్ సాక్షాత్కారము లేదా ఆత్మ సాక్షాత్కారం కోసము సాధన చేసేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు అంటే దేవతలను పూజిస్తారు. దేవతలు అనేసి మనకి వేదాలలో ఎవరి గురించి చెప్పబడి ఉంది? నారాయణుడు. వేదంలోనే ఉంటుంది. నారాయణుడు అందరికంటే గొప్ప లేదా పెద్ద దేవత, దైవం. అలాగే వరుణుడు, ఇంద్రుడు, అగ్ని, రుద్ర ఇత్యాది దేవతలు. ఆ తర్వాత అందరికంటే చిన్న దేవత అగ్ని అని స్పష్టంగా వేదాల్లో ఉంటుంది. ఈ వేదాలలో చెప్పబడిన దేవతా శబ్దంతో ఎవరిని ప్రస్తుతి చేశారో ఆ దేవతల్ని సత్వగుణ ప్రధానంగా ఉన్న జనులు ఆరాధిస్తారట. మరి రజోగుణం ఎక్కువగా, రజోగుణం ఏం చేస్తుంది? రజో రాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవ. భగవద్గీతలో ఉంటుంది రజోగుణము కోరికల మీద వెంపర్లాటం పెంచుతుంది. అది కావాలి, ఇది కావాలి, ఇది పొందాలి, అది అనుభవించాలి, దీన్ని సొంతం చేసుకోవాలి, దాన్ని దక్కించుకోవాలి, ఆ దక్కించుకున్నది కాపాడుకోవాలి. ఈ వెంపర్లాటని, కోపాన్ని, క్రోధాన్ని పెంచుతుంది రజోగుణం. ఈ రజోగుణం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే యక్ష రాక్షసుల్ని పూజిస్తారు అని స్పష్టంగా ఉంటుంది. యక్షుడు అంటే ఇప్పుడు మీరు అడిగిన కుబేరుడు యక్షుడు. రావణాసురుడిని పూజించే వాళ్ళు చాలామందిని చూస్తాం సమాజంలో. అలాగే ఈ రాహుకేతువుల్ని పూజించే పద్ధతి ఈ మధ్య ఎక్కువైపోయింది. రాహుకేతువులు ఎవరు? రాక్షసులు. నవగ్రహాల లిస్టులో ఉన్నా కూడా వాళ్ళు రాక్షస సంతతి, రాక్షస జాతి వారు, అవునా? కాబట్టి కదా రాహుకేతువులు సూర్యచంద్రులకి పడుతున్నాయనేసి మన గ్రహణాలనేసి చెప్పుకుంటున్నాం. ఈ రాహుకేతువులు కానీ కుబేరుడు కానీ రావణాసురుడు కానీ ఆధ్యాత్మిక సాధనలో మనల్ని ముందుకు తీసుకువెళ్తారా అంటే లేదు. మనకి తృప్తిని, ఆత్మ సాక్షాత్కారాన్ని, భగవత్ సాక్షాత్కారాన్ని ప్రసాదించే మార్గం సుగమం చేస్తారా అంటే అది లేదు. మోక్షాన్ని అంతకంటే అనుగ్రహించలేదు, ఆ ప్రశ్నే లేదు. మరి ఏం చేస్తారు? కోరికల మీద వెంపర్లాట, ఇది చేస్తే ఆ దోషం పోతుంది, ఈ పనులు అవ్వడం లేదు, ఆ కోరికలు తిరగడం లేదు. ఈ వెంపర్లాట ఉన్న రజోగుణం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇటు పెడుతుంది. ఈ కుబేర పూజ చేద్దాము, రాహుకేతు దోష పూజలు చేయించుకుందాము, రావణాసురుడిని ఇంకెవరో రాక్షసులు ఉంటే వాళ్ళందరినీ పూజిద్దాము. ఈ రోజు ఉదాహరణకి శ్రీకాళహస్తి దేవాలయం దేనికి ఫేమస్ అయిందండి? శివుడికి ఫేమస్ కాలేదు. ఇవాళ శివుడి పేరు ఎత్తట్లేదు. కాళహస్తి అనగానే రాహుకేతు దోష పూజ, ఆ పూజకే పెడుతున్నారు. వెళ్ళారు కాబట్టి పనిలో పనిగా ఏదో ఆ శివయ్యని చూసి వస్తున్నారు. అంటే ఏంటంటే శివభక్తి కంటే కూడా, శివారాధన కంటే కూడా రాహుకేతు పూజలే జనానికి ఎక్కువైపోయి అంటే సమాజంలో రజోగుణం అధికంగా ఉన్న వాళ్ళు ఉన్నారు అని అర్థం. ఇంకా కొందరు పైత్యం ముదిరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, కుబేరుడు ధనం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళిద్దరిని కలిపి పూజిస్తే కట్టలు కట్టలుగా రిజర్వ్ బ్యాంక్ నోట్లన్నీ వచ్చి ఇంట్లోనే ఉంటాయి అనే ఒక ఉద్దేశంతో ఆ నారాయణుడి భార్య అయిన లక్ష్మిని, దేవతని ఆమెను తీసుకొచ్చి యక్షుడైన కుబేరుడిని అక్కడ పెట్టి ఇద్దరిని కలిపి ఏవో మంత్రాలు రాసేసి, ఏవో వ్రతకల్పాల పుస్తకాలు రాసేసి, యంత్రాలు గీసేసి పూజించండి పూజించండి అని మార్కెటింగ్ చేస్తున్నారు. యంత్రము గీశారు అంటే కాస్త యంత్రాల గురించి తెలిసిన ఎవరైనా గీయవచ్చు. మీరు నేర్చుకుంటే మీరు కూడా కొత్త యంత్రం గీసేయచ్చు. మంత్రాలు రాశారు అంటే సంస్కృత పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇష్టం వచ్చినట్టు అష్టోత్తరాలు స్తోత్రాలు రాసేయచ్చు. నిన్న మొన్న వచ్చిన బాబాలకు సంస్కృతంలో అష్టోత్తరాలు రాయలేదా, సహస్రనామాలు రాయడం లేదా, ఎంతసేపు అండి రాయడము? ఇహ సంస్కృతంలో రాసి ఉండగానే మన జనాలు సంస్కృతంలో కూడా ఉంది కాబట్టి ఇది శాస్త్ర ప్రమాణమే అని అనుకుంటారు. ఈ యక్షులకి పూజ చేయడము, రాక్షసులకు పూజ చేయడము ఈ రాజసిక లక్షణం, రజోగుణం ఉన్న వాళ్ళు చేసే పని. దాన్ని మళ్ళీ లక్ష్మితో కలిపి చేస్తే ఏదో తొందరగా బాంబ్ బ్లాస్ట్ అవుతుంది, అద్భుత ఫలితాలు వస్తాయని ఒక పిచ్చి ధోరణిలో పడి లక్ష్మిని నారాయణుడి దగ్గర ఉంచకుండా తెచ్చి కుబేరుడి పక్కన పెట్టి దానికి ఓ పుస్తకాలు రాసేసి ఏదో పిచ్చి పిచ్చి చేసేస్తున్నారు. వినే జనాలు అదే బాగుందని వింటున్నారు. అది విషయం. రజోగుణం ఉన్న వాళ్ళే ఇలాంటి యక్ష రాక్షసులు పూజలు చేస్తారు. సత్వగుణం ఉన్న వాళ్ళు చెయ్యరు. సత్వగుణం ఉన్న వాళ్ళు దేవతలు మాత్రమే పూజిస్తారు. ఇహ తమోగుణం ఉంటే ఏం చేస్తారు అంటే శంకర భగవత్పాదాచార్య స్వామి వారు చెప్తున్నారు, భూతాలను, భూతగణాలను, ప్రేతాలను, సప్తమాతృకలను పూజిస్తారని చెప్తున్నారు. స్పష్టంగా ఉంది. ఇప్పుడు ఈ వారాహి ట్రెండ్ వచ్చింది, వారాహి సప్తమాతృకల్లోనిదే కదా. మరి ఇప్పుడు ఎవరు పూజిస్తారు అంటే తమో గుణ భూయిష్టమైన వాళ్ళు చేస్తారు ఈ పనులన్నీ. వీళ్ళకి అసలైన విజ్ఞానం ఏమిటి, జ్ఞానం ఏమిటి, ఆధ్యాత్మిక సాధన ఏమిటి, భగవంతుడిని పొందడం ఏమిటి, పునర్జన్మ లేకుండా భగవంతుడితోటి అనుసంధానం అవ్వడం, భగవంతుడిని చేరడం ఏమిటి, భగవత్ ప్రాప్తి అంటే ఏమిటి, వైరాగ్యం అంటే ఏమిటి, ఇవన్నీ అక్కర్లా. వింటున్నాం కదా, వారాహి పీఠాలు పెట్టి పీఠాలు పెట్టి ఎక్కడికొస్తే ఉద్యోగం వస్తుంది, ఇక్కడికొస్తే కడుపు నొప్పి తగ్గుతుంది, ఇక్కడికి వచ్చేస్తే పిల్లలు పుడతారు, ఇక్కడికి వచ్చేస్తే ట్రాన్స్ఫర్లు అవుతాయి, ప్రమోషన్లు వస్తాయి, సొంత ఇల్లు కట్టుకుంటారు. ఇదే వెర్రి. పాస్టర్లు ఎలాగ ప్రచారాలు చేసుకుంటున్నారు, టెస్టిమోనియల్స్, వీళ్ళు అలాగే ప్రచారాలు చేసుకుంటున్నారు. ఈ మధ్య ఒక 3-4 ఏళ్ళ నుండి ఈ ట్రెండ్ తీసుకొచ్చారు. బాగా నడుస్తుంది బిజినెస్. ఎవరు చేస్తారని ఆదిశంకరులు చెప్తారు, స్పష్టంగా భగవద్గీత భాష్యంలో ఉంది. తమో గుణం ఉన్న వాళ్ళు చేస్తారు అంటే రజోగుణం కంటే కూడా తమో గుణం ఇంకా తక్కువ స్థాయి. రజోగుణంలో యక్ష రాక్షసులు పూజిస్తారు, తమో గుణంలో ఈ సప్తమాతృకలు భూతాలను, ప్రేతాలను, భూతగణాలను పూజిస్తారు అని ఉందంటే ఏంటంటే ఆ రాక్షసుల యక్షుల ఆరాధన పూజ కంటే కూడా ఈ వారాహి పూజ ఇంకా తక్కువ స్థాయికి చెందింది అని స్పష్టమైపోతుందా లేదా? తమో గుణం ఉన్న వాళ్ళే సప్తమాతృకలు పూజ చేస్తారని స్పష్టంగా ఆదిశంకరులు వారు చెప్పారు భగవద్గీత భాష్యంలో. మీరు అర్థం చేసుకోవాలి. ఇంకో సందేహం, ఈ రోజుల్లో ప్రతి గుళ్ళో శివాలయంలో, విష్ణు ఆలయాల్లో, అమ్మవారి ఆలయాల్లో నవగ్రహాలు ఖచ్చితంగా స్థాపిస్తారు. అవసరమా? శాస్త్ర సమ్మతమేనా? భగవంతుడే నిన్ను అనుగ్రహించినప్పుడు, భగవంతుడి పాదాలు నువ్వు పట్టుకున్నప్పుడు చిన్న చితక పనోళ్ళు లేకపోతే అక్కడ ఉండేవాళ్ళు వాళ్ళందరితో ఏం పనండి మనకి? ఎందుకు స్థాపిస్తున్నారంటే వ్యాపారాల కోసం స్థాపిస్తున్నారు. పూర్వము శైవ ఆగమం ప్రకారం శివాలయాలుండి ఆ శివాలయాల్లో శైవ సాంప్రదాయం పాటించే లింగాయతులు కానివ్వండి, ఇలాంటి శైవ సాంప్రదాయం పాటించే జంగం దేవర్లు కానివ్వండి, వీళ్ళ చేతుల్లో శివాలయాలు ఉన్నంత కాలము కూడా శివాలయాల్లో నవగ్రహాల పూజలు, రకరకాల హోమాలు ఇవేమీ లేవు. చక్కగా శివాలయాల్లో శివాభిషేకము, శివుడికి సంబంధించిన నమక చవకాలతో ఆ మంత్రాలతో అభిషేకాలు, అర్చనలు, అలాగే శివపరివార దేవతలు పార్వతీదేవి, గణపతి, కార్తికేయుడు అంటే వాళ్ళ కొడుకులు, అలాగే నందీశ్వరుడు శివుడు ముందు. ఇంతవరకు శివపరివారం, శివ ఆగమం ప్రకారం శివపరివారం మాత్రమే శివాలయాల్లో ఉండేది. ఆగమశాస్త్రం ప్రకారం శివాలయాలు ఉండేవి. శివాలయాలు గొప్ప గొప్ప హారతులు ఇచ్చి జంగం దేవరులు పెద్ద పెద్ద గంటలు మోగించి శంఖాలు ఊదితే 2-3 ఓర్లకు వినపడేవి. శంఖధ్వని చేసి గొప్ప మనోహరంగా శివాలయాల్లో హారతులు, టైంకి అభిషేకాలు, అర్చనలు గొప్ప శోభాయమానంగా ఉండేవి. వ్యాపార ధోరణి వచ్చి పడింది, అంతటా దూషితం చేశారు. కాస్త స్థలం ఉంటే గబాబా కట్టేది, ఆడ లింగం ప్రతిష్ఠించి ఇహ తర్వాత వీళ్ళ వ్యాపారం అంతా నవగ్రహాలు హోమం చేయించుకోండి, వాళ్ళు బుద్ధుడు చేయించండి, రేపు శనికి చేయించండి, ఎల్లుండి శుక్రుడు చేయించండి, ఆ తర్వాత గురువుకు చేయించండి, మీకు ఈ బలం తక్కువగా ఉంది, ఆయన బలం కావాలి, ఈయన బలహీనత, ఇవే అనమాట. నీ వెళ్ళి శివుడి పాదాలు పట్టుకొని ఆయనకు శరణాగతి చేసి ఆయన దగ్గర ఇది స్వామి నా బాధ అనేసి ప్రార్థించి చెప్పుకుంటే ఆయన అనుగ్రహిస్తాడు కదా, చల్లగా చూడకపోతాడా? లోక కళ్యాణం కోసం సకల ప్రాణులు క్షేమంగా ఉండాలని అందరి క్షేమాన్ని కోరి అమృతం పాలసముద్రంలో పుట్టిన విషం మొత్తాన్ని ఒకంత నేరేడు పండు పరిణామంగా నోట్లో వేసుకుని మింగేసినంత దయాసముద్రుడు మనల్ని కష్టాల నుండి గట్టించలేడా అనే ఒక ధోరణి హిందువులకు లేకపోయింది. ఏం చేద్దాం? శివుడు మనల్ని కాపాడలేడా? పాదాలు పట్టుకుని ప్రార్థిస్తే అంతటి కఠినమైన వాడా? ఆ ఎక్కర్లా, ముందు నవగ్రహ పూజకు పోయి అవి చేయించుకోవాలా, పళ్ళ పనిగా వెళ్ళాం కాబట్టి శివుడిని కూడా చూస్తే పోలేదా అని శివాలయాలు కడుతున్నారండి. ఈ విషయం గురించి ఇంతకుముందు పాత వీడియోలు ఎన్నోసార్లు బాధపడ్డాను నేను. శివాలయాలకు శివుడి మీద ప్రేమతోటి, భక్తి శ్రద్ధలతో, విశ్వాసంతో వెళ్ళాలా, నవగ్రహ పూజలు చేయించుకోవడానికి శివాలయాలకు వెళ్ళాలా? వాళ్ళ శ్రీకాళహస్తి ఫేమస్ అయింది ఎందుకు? రాహుకేతు పూజలకి. శివుడు కోసం కాదు, శివుడి పట్ల ప్రేమ కర్ల, ఆయన పాదాల పట్ల భక్తి కర్ల. ఎవరో ఏదో చెప్పడమో వీళ్ళు వెంపర్లాడుతూ పరిగెత్తడం శాస్త్ర సమ్మతం కాదు. శైవ ఆగమం ప్రకారము ఇప్పటికి కూడా శివాలయాలు కడితే శివ పరివారమే ఉంటుంది. శివుడు, ఆయన ముందు నంది, ఆయన భార్య పార్వతి, ఆయన కొడుకులు ఇద్దరు, అంతవరకే, ఇంకేముండదు. ఎక్కడైనా పెడితే శివుడు ఇతర అవతారాలు, దక్షిణామూర్తి, నటరాజస్వామి అలాంటి భంగిమల్లో మళ్ళా మూర్తులు ఉంటాయి, అంతవరకే. అవే సేవించుకునే వాళ్ళు. ఇప్పుడు వ్యాపారాలు ఇచ్చిపడ్డాయి దేవాలయాల్లో, ఏం చేద్దాం చెప్పండి. అదండి విషయము. చాలా మంచి ప్రశ్నలు అడిగారు, రెండు ప్రశ్నలు నాకు చాలా ఆనందంగా అనిపించింది మీ సందేహాలు చూసి. అలాగే ఎవరైనా కూడా ఇలాంటి మంచి విషయాల గురించి కామెంట్స్ పెడితే వాటి గురించి నేను తప్పకుండా వీడియో చేస్తాను. నాకు కూడా చాలా ఆనందం కలుగుతుంది అలాంటి విషయాలు చూసినప్పుడు. మంచి విషయాలు అడుగుతున్నారు, చెప్పాలనిపిస్తుంది. చాలా సంతోషం. అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నానండి. అవగాహన కోసమే సోదరుడు అడిగిన ఈ ప్రశ్నలకు నేను జవాబు చెప్పడం జరిగింది. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.